హాయ్, నమస్తే, welcome, స్వాగతం, సుస్వాగతం. నేను అమ్మమ్మ ముద్దుల మనవరాలు, నాన్నకి పెద్దమ్మాయి, మామయ్యకి లావు, ఫ్రెండ్స్కి లవ్లీ, టోటల్గా మీ Lavanya Sripathi మీ ముందుకు వస్తోంది అమ్మమ్మ కబుర్లు టాపిక్తో. ఈరోజు మా తాతయ్య గురించి. తాతయ్య చెప్పాను కదండి ఇంతకుముందు అమ్మమ్మ గురించి చెప్పిన ఫస్ట్ వీడియోలో తాతయ్య ఎలాగా ఆధ్యాత్మికంగా ఉండేవాళ్ళు, ఎలా జాబ్కి వెళ్ళేవాళ్ళు అనేది చెప్పాను కదా. సో ఇప్పుడు ఆయనది ఇంకొక ఏమంటారు, ఇంకొక కోణం అన్నమాట. మా తాతగారు సినిమాలకి పంపించేవాళ్ళు కాదండి. అమ్మమ్మ కూడా అంతే. అంటే తాతయ్య వల్ల అమ్మమ్మకి ఇష్టమే కానీ తాతయ్య వల్ల అలాగని టీవీలో వస్తే చూడొద్దు అని అనేవాళ్ళు కాదు. కాకపోతే మీకు ఇంతకు ముందు చెప్పినట్టుగా టీవీలో ఎప్పుడో ఒకటేస్తాడు, అది కూడా మనం చూడాలనుకున్న వేయడు కదా. అందుకని ఆయన మాకేం చేసేవాళ్ళంటే ప్రతి సంక్రాంతికి అందరూ వచ్చేవాళ్ళు అనమాట, ఫ్రెండ్స్ అందరూ, అదే ఫ్రెండ్స్ అంట, చెల్లెళ్ళు తమ్ముళ్ళు అందరూ కూడా వచ్చేవాళ్ళు. కాకపోతే సమ్మర్ హాలిడేస్లో తప్ప పొంగల్ హాలిడేస్కి చిన్నమ్మమ్మ పిల్లలు కొంచెం తక్కువే వచ్చేవాళ్ళు. ఎక్కువగా మేమే ఉండేవాళ్ళం. మేము నలుగురం, మా పిన్ని పిల్లలు ఇద్దరు. సో ఆయన ఏం చేసేవాళ్ళంటే ఎవరికి నచ్చిన సినిమా ఆప్షన్స్ వాళ్ళు చూడొచ్చు అనమాట. ఎట్లా అంటే అప్పట్లో వీసీఆర్లు ఉండేవి కదా. సో వీసీఆర్లు తెచ్చుకుని రెంట్కి సీడీలు తెచ్చుకుని, అందులో సీడీలు ఉంటాయి కదా, వాటిని క్యాసెట్స్ తెచ్చుకుని చూడొచ్చు అనమాట. అందుకని చెప్పేసేసి అందరికీ తలో ఒక 20 రూపీస్ ఇచ్చేవాళ్ళు. అప్పుడు ఒక వీడియో క్యాసెట్ రెంట్ వచ్చేసేసి 10 రూపాయలు. కాబట్టి ఒక్కొక్కళ్ళ చాయిస్ రెండు రెండు సినిమాలు ఉండేవన్నమాట. నేను అప్పుడు చెప్పిన లాస్ట్ వీడియోలో, నెక్స్ట్ వీడియోలో అదే లాస్ట్ వీడియోలో చెప్పిన జగన్మోహిని సినిమా ఉంది చూసారా, నేను అలాగనే చూశాను అనమాట. మీతో అన్నాను కదా నేను చెప్తాను తర్వాత ఎలా చూశాను అనేది, ఇలాగనమాట. సో ఆరుగురు చాయిస్ ఉండేది. అలాగే మా మామయ్య చాయిస్ ఉండేది, చివరి మామయ్య చాయిస్ ఉండేది. సో 6 2 12 ప్లస్ మా మామయ్యవి 2, మొత్తం 14 సినిమాలు. అయితే ఒక చాయిస్ నేను తీసుకుని ఒక చాయిస్ మా అమ్మమ్మకి ఇచ్చేదాన్ని నేనేమో. సో అట్లాగా, సో మొత్తం 14. కానీ ఓకే, డివిడీలో క్యాసెట్లు ఓకే. మరి డివిడీ కాస్త ఎలాగయ్యా అంటే మా అమ్మమ్మ ఇచ్చేవాళ్ళు తాతయ్యకి తెలియకుండా. మేమేమో క్యాసెట్ 20 రూపాయలు అని చెప్పేవాళ్ళం, సో డివిడీకి అయిందని చెప్పేవాళ్ళం. కానీ మేమందరం రెండు రెండు చాయిస్లు తీసుకుని అలా చేసేవాళ్ళం. అబద్ధమని కాదు, ఆ! కావాలని అనమాట. కానీ ఆయనకి తెలుసు. ఆయనకి తెలియకుండా ఉంటుందా చెప్పండి? తెలుసు కానీ నవ్వేసి ఊరుకునేవాళ్ళు. సో, ఇది తీసుకుని ఇంకా ఒక టైం ఉంటుంది. ఆ టైంలో అన్నం తినాలి. మీరు ఖచ్చితంగా రావాలి. అలాగే ఈ టైంకి మీరు నిద్రపోవాలి. సో, మిగతా టైం మాత్రమే చూడాలి. ఆ రోజు ఎక్స్‌టెన్షన్ ఉంటుందనమాట పడుకోవడానికి. ఇంకా మాకు పనులు మేము మామూలుగానే పనులేం చేయమండి. అమ్మమ్మే పాపం అన్నీ చేసేసుకుని, అన్నీ పెట్టేసుకుని, సామాన్లన్నీ వచ్చి భోజనానికి రండి అని చెప్పానంటే, అప్పుడు వెళ్ళి చూడడం. ఆవిడ చాయిస్ ఒకటి మాత్రం ఆవిడ చూసేవాళ్ళు మధ్యాహ్నం పూట. 24 అవర్స్‌కి 30 రూపీసో, 40 రూపీసో రెంట్ ఉంటుంది. వీసీఆర్ ప్లేయర్ రెంట్ ఉంటుంది. సో, అది ఇచ్చేసేయడం, చూసేయడం. కొంతమందేమో నాకు ఒక సినిమానే చాలు అని చెప్పేసి 10 రూపాయలు దాచుకుంటామనేవాళ్ళు. అలాగా ఏదైతే ఏంటో గాని, అలాగ ప్రతి సంక్రాంతికి ఏంటంటే 2 సార్లు ఆ 10 డేస్‌లో ఈ సినిమాలు చూసేవాళ్ళం అనమాట. దసరాకేమో బామ్మ దగ్గరికెళ్ళేవాళ్ళం. సంక్రాంతికేమో ఇలా సినిమాలు చూసేవాళ్ళం. అది కూడా 2 రోజులేనండోయ్, మొత్తం కాదు. మిగతా టైం అంతా ఎంజాయ్ చేయడం. మళ్ళీ పండగ రోజుల్లో సినిమాలుండవు. పండగ కాకుండా మిగతా 10 రోజుల్లో మాత్రమే సినిమాలు చూడాలి. అదొక కండిషన్ అనమాట. సో, అలా చూసేవాళ్ళం. మా తాతయ్య మాకు అలా డబ్బులిచ్చేవాళ్ళనమాట. సంక్రాంతికి మాత్రమే ఇచ్చేవాళ్ళు. అంటే బట్టలు కొనరా, ఇవి చేయరా అంటే అది వేరే విషయం. ఇంకా ఇక్కడ సంక్రాంతి గురించి వచ్చినప్పుడు మా అమ్మమ్మ చేసే విషయాలైతే గనక ఇంకా చెప్పక్కర్లేదు. ఇంత పెద్ద పెద్ద క్యాన్లలో పెద్ద పెద్ద డబ్బాలుండేవండి. వాటి నిండా జంతికలు, చక్కిలాలు, లడ్డూలు, అరిసెలు, ఇంకా ఏంటేంటో స్వీట్లండి. కనీసం హాట్లు ఒక 5, 6 రకాలు, స్వీట్లు ఒక 5, 6 రకాలు అలా పెట్టేసేది. పెట్టేసేసి ఒక లెక్కగానే పెట్టేదండి. అంతకు మించి పిల్లలు తినకూడదు అని చెప్పేసి ఈవినింగ్స్ స్నాక్స్ టైంలో ఈవినింగ్ అట్లా పెట్టేదనమాట. అయితే మా అమ్మమ్మ పడుకున్నప్పుడు మా తమ్ముళ్ళు, మా చెల్లెళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఒక గట్టులాగా ఉండేది. ఆ పైన ఎక్కడో పైన చూరో ఏదో అంటారు కదా! అటక అటక మీద పెడితే వీళ్ళు దాని మీద ఎక్కి మొత్తానికి ఎవరికి నచ్చినట్టు వాళ్ళు తీసుకొని తింటూనే ఉండేవాళ్ళు సైలెంట్‌గా వంటగది తలుపులేసేసి. నేను మాత్రం మా అమ్మమ్మ పెడితేనే తినేదాన్ని. నాకదొక బ్యాడ్ హ్యాబిట్ ఉందండి. ఏంటంటే వంటంతా చేస్తాను. ఎంత వంటైనా సరే పక్కన పెడితే, పెట్టుకోవడానికొచ్చేటప్పుడు మాత్రం వేరే వాళ్ళకి కూడా పెడతాను. కానీ నాకు మళ్ళీ ఎవరన్నా పెట్టాలి.
నాకు ఇప్పటికే అదే అలవాటు. నా అంతట నేను అన్నం పెట్టుకుని తింటామంటే అస్సలు ఆ రోజు అన్నమే తినబుద్ధి కాదు, అలా ఉండేదాన్ని. అందుకని ఆవిడేంటంటే అది అన్నమనే కాదండి, ఏదైనా సరే నాకెవరన్నా పెడితే మాత్రమే తింటానన్నమాట. కంచంలో పెట్టి తీసుకొచ్చి తినమని చెప్పాలి, లేకపోతే వచ్చి కూర్చోపెట్టు, తిందు కానీ కూర్చో అని చెప్పి పెట్టాలి. పాపం మా అమ్మమ్మ ఎంత ఓపిక లేకపోయినా నేను లేట్గా ట్యూషన్ నుంచి వచ్చినప్పుడు కూడా, స్టడీస్ పెరిగిన తర్వాత వచ్చినప్పుడు కూడా పాపం ఆవిడ అప్పుడు వచ్చి నా కోసం, అప్పటికి అందరి భోజనాలు అయిపోతాయి, కేవలం ఆవిడ ఒక్కతే ఉంటుంది, నేను ఒక్కదాన్నే ఉండేదాన్ని. సో నా కోసం అని నిద్ర వస్తున్నా 3ంటికే లేస్తుందని చెప్పాను కదా తెల్లవారుజామున, అయినా సరే 8:30 దాటిపోతుంది. మా ఇంట్లో 7:30కే భోజనాలు అయిపోతాయి కూడా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో. అయినా కూడా 8:30 తర్వాత వచ్చేదాన్ని. వచ్చి మళ్ళీ నేను మొహం కాళ్ళు చేతులు కడుక్కుని అన్నీ చేసుకుని కూర్చునేప్పటికీ ఇంకొక 10 నిమిషాలన్నా పడుతుంది. పాపం నా కోసం వెయిట్ చేసేది. కానీ టూ ఫాస్ట్గా తినేసేదాన్ని. అంటే నమలనా అంటే నమిలేదాన్ని, 4-5 రకాలు తినేదాన్ని, చాలా ఫాస్ట్గా తినేదాన్ని. మా అమ్మమ్మ అనేది మగపిల్లాడిగా పుట్టాల్సిన దానివి ఆడపిల్లగా పుట్టావు అని. సో ఇదనమాట. ఇందులో మా తాతయ్య గురించిన ఒక చిన్న విషయం, మిగతాదంతా మా అమ్మమ్మ గురించే వచ్చింది. అయినా సరే మా తాతయ్య గురించి ఈసారి ఇది చెప్పాను కదా, నెక్స్ట్ టైం ఇంకొక విషయం చెప్తాను. అది బహుశా మీ అందరికీ కొంచెం నచ్చచ్చు కూడా, దీనికంటే కూడా బాగా నచ్చచ్చు. అంటే తెలుస్తుంది చెప్పినప్పుడు తెలుస్తుంది. ఓకేనా? Thanks for watching. వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you. Tata.